నువ్వు ముఖ్యమంత్రి, అందరికన్నా ఎక్కువ నీకే తెలుస్తుంది రికార్డు ప్రకారంగా. గత పది పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తే ఎక్కడ నరేంద్ర మోడీ గారి పేరు వస్తుందని చెప్పి అడ్డుకున్నారు. మరి నువ్వు ఏం మోగం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఇలా నువ్వు ఢిల్లీకి పోయి పడిగాపులు కాస్తున్నావు? నువ్వు ఎన్ని ఎన్ని బడ్జెట్లు నువ్వు ఇచ్చిన నువ్వు రాష్ట్రంలో ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు పోయినాయి? నువ్వు ప్రజలకు చేస్తా అన్నటువంటి, యువకులకు చేస్తా అన్నది, నిరుద్యోగులకు చేస్తా అన్నది, నువ్వు చేసిన వాగ్దానాలు ఏమైనాయి? మొదటగా నీకు చిత్తశుద్ధి ఉంటే వాటి మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తా అని వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలను నువ్వు ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయి. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రతి రంగంలో కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నడుస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వ సహాయంతోనే, కేంద్రం ఇచ్చే నిధులతోని మాత్రమే నడుస్తుంది. రాష్ట్రంలో రూపాయి ఖజానా లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం నడుస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోని మాత్రమే నడుస్తుంది. సంవత్సరం అవుతుంది నీ ప్రభుత్వం ఏర్పడి, కార్పొరేషన్లకు మున్సిపాలిటీలకు రూపాయి దిక్కులేదు. ఇవాళ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ట్యాక్సులు వసూలు చేసి జీతాలు తీసుకుంటున్నారు. ఒక తట్టడి సిమెంట్ తోనో లేకపోతే ఒక సిమెంట్ బస్తా కొనే దిక్కులేదు, పరిస్థితి లేదు. ఇలా ఇంత పెద్ద కరీంనగర్ కార్పొరేషన్ లా వంద రూపాయలు శాంక్షన్ చేయలే నువ్వు ఇంతవరకు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ఇంత పెద్ద కార్పొరేషన్ లా రేపు రానున్న కాలంలో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏం ముఖం పెట్టుకుని పోతారు మీరు? వంద రూపాయలు శాంక్షన్ చేయాలి ఇంతవరకు కార్పొరేషన్ కు. ఇట్లా అనేక మున్సిపాలిటీలకు ఒక రూపాయి ఇయ్యలే. ఇలా గ్రామ పంచాయతీలకు ఎవరు ఇచ్చిన నిధులతో నడుస్తున్నాయి? ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే ఇలా గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయి. నువ్వు చేసింది ఏంది? ఏడాది నుంచి నువ్వు ఒరగబెట్టింది ఏంది? ఇంతవరకు ఏం చేయలే. మొదట నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఏం చేసినావు అనేది నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది, నువ్వు ఏం చేసినావు ప్రజలకు అనే దాని మీద నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. తర్వాత నువ్వు మాట్లాడు, ఇంకొకరిని విమర్శించు.